హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను గోంగూర ఎండి చేపలు కూర చేస్తున్నానండి. ఈ కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. కూర కోసం నేను నాలుగు గోంగూర కట్టలు తీసుకున్నానండి. అలాగే పావు కేజీ ఎండి చేపలు తీసుకుని చేపలు ముందుగానే నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో ఇలా శుభ్రంగా కోసేసుకున్నాన్ని ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా గోంగూర శుభ్రంగా కోసేసుకుందామండి. ఈ విధంగాను చిన్న చిన్న కాడలతో సహా చక్కగా లేత ఎగురండి, ఇది వేసేసుకోవచ్చు. గోంగూర అంతా కోసేసుకుని గిన్నెలోకి వేసేసుకుందాం. గోంగూర మొత్తం ఇలా శుభ్రంగా కోసేసుకుని ఇప్పుడు ఇది కడుక్కోవడానికి ఒక గిన్నెలో వేసేసుకుందామండి. ఆకు మొత్తం ఇలా గిన్నెలో వేసేసుకుని దానిలో ఇసుక అది ఉంటుంది కదా, శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. అలాగే గోంగూరతో పాటు చేపలు కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనకి పొట్టంతా పోయిందాక శుభ్రం చేసుకోవాలి. చేప ముక్కల్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. గోంగూర కూడా ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలండి. రెండు మూడు సార్లు కడిగేసుకుని గోంగూరని సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా మనం నాలుగు ఆకులు పట్టుకుని ఇలా మనకి ఆకులు ఆకులుగా లేకోకుండా ఇలా శుభ్రంగా సన్నగా తరిగేసుకుంటేను చక్కగా మనకి కూర ముద్ద అవ్వకోకుండా ఉంటుందండి. గిన్నెలు ఇప్పుడు ఇలా తరిగేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం సన్నగా గోంగూర అంతా సన్నగా తరిగేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కూరలోకి పెద్ద ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నానండి నేను. అలాగే వంద గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలండి మన గోంగూరలోకి. ఇప్పుడు వీటిని పొడవుగా కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం.
పచ్చిమిరపకాయలని ఇలా సగానికి కోసేసి కాయలు కాయలు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కూర చేసుకోవటానికి బాండీ పెట్టుకుని నూనె పోసుకుందామండి. నూనె బాగా వేడయిందండి. నూనె అనేది బాగా వేడవ్వాలి చేపలు వేయటానికి. చూడండి, బాగా వేడైపోయింది. మనం చిన్నగా గరిటె పెట్టుకుని చిన్నగా ఇలా కదిలించుకోవాలండి. కొంచెం చిన్నగా తిప్పాలి, లేదంటే బాండీ కతుక్కుపోతూ ఉంటాయి. నూనె బాగా వేడైతే కానీ మనకు అంటుకోకుండా ఉంటాయండి. చేప ముక్క అనేది అంటుకోకుండా చక్కగా ఎర్రగా ఏగుతుంది. అప్పుడు ఇలాగే ఏగనిద్దామండి. చూడండి, మనకి చేప ముక్కలు ఇలా కలర్ వచ్చిందాక మంచి కలర్ వచ్చేసినాయండి. చక్కగా ఏగిపోయినాయి, మీకు అర్థం అవుతుంది కదా. అసలు మనకు ముక్క అనేది అంటుకోకుండా చక్కగా ఏగిపోయినాయండి. కూరలో కూడా అసలు మనకు ముక్క అనేది కరగదండి. ఇంకా ఇప్పుడు దీనిలో మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే. చూడండి, మనకి కూర ఎలా తిప్పుకున్నా కానీ అసలు ముక్క అనేది కరగదండి మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గనివ్వాలండి. చూడండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. నేనైతే నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, చక్కగా మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చేపలతో పాటు చక్కగా మగ్గిపోయినాయండి. చూస్తున్నారు కదా. చూడండి, ఇప్పుడు దీనిలో మనము రుచికి సరిపోను ఉప్పు వేసుకుందామండి. మనకి సాల్ట్ కన్నా కళ్ళు ఉప్పు వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఒక స్పూను పసుపు వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం వేసుకుందాము.
గోంగూర చేపలు ఉన్నాయి కదా, రెండు స్పూన్లు సరిపోతుంది. ఒక స్పూన్ మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుని దీనిలోనే కొన్ని వాటర్ పోసుకోవాలండి కూర ఉడకటానికి. సరిపోతుందండి ఇలా పోసుకుంటేను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కూరని ఇలాగే మగ్గనిద్దాం. చూడండి, మనకి కూర చిక్కబడిపోయిందండి. చూస్తున్నారు కదా, అసలు చేప ముక్క అనేది ఎలా ఉందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో గోంగూర వేసుకుందామండి. శుభ్రంగా నీరు లేకుండా వడగట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. గోంగూర ఊరికనే మగ్గిపోతుంది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకుని ఇప్పుడు మంట చిన్నగా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఉడకనిద్దాం. చూడండి, గోంగూర శుభ్రంగా ఉడికిపోయిందండి. చక్కగా మనకి కూర చిక్కబడిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. ఇంతేనండి గోంగూర ఎండు చేపలు. ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటేను అసలు చేప ముక్క అనేది కరగదండి. చూడండి, ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. గోంగూర ఎండు చేపల కూర రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.